హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ప్రస్తుతం మీ పర్సన్కి మీ పైన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అలాగే థర్డ్ పార్టీ వారి పైన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇందులో ఒక డెక్ ఏమో నేను మీది అంటున్నానండి, ఇంకొకటేమో థర్డ్ పార్టీ వారిది అంటున్నాను. మీరు ఎలాగైనా షిఫ్ట్ చేసుకోవచ్చు, మీకు నచ్చినట్లుగా మీరు చూడొచ్చు. మీ ఫీలింగ్స్ ఏమో ఈ డెక్లో నుంచి తీస్తాను, థర్డ్ పార్టీ వారివి ఈ డెక్లో నుంచి తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి సిక్స్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six. ఇవి థర్డ్ పార్టీ వారివి. One, two, three, four, five, six. First మీ పర్సన్కి మీ పైన ఉన్న ఫీలింగ్స్ చూసిన తర్వాత థర్డ్ పార్టీ వారి పైన ఉన్న ఫీలింగ్స్ అయితే చూద్దామండి. మీ పర్సను మీతోటైతే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నాడండి, కోరుకుంటూ ఉన్నాడు. మీ లైఫ్లోకి రావాలని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది, fourth card nine of swords energy, ఫిఫ్త్దేమో king of swords energy వచ్చింది, ఇదేమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది.
Sixth card. ఇవి మీ ఫీలింగ్స్ అండి, మీ పర్సన్కి మీ పైన ఉన్న ఫీలింగ్స్. ఇవి థర్డ్ పార్టీ వారి పైన ఉన్న ఫీలింగ్స్. టెంపరెన్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, the hierophant వచ్చింది, ఎంప్రెస్ వచ్చింది, ఫోర్త్ కార్డ్. ఫిఫ్త్ కార్డ్ ఏమో స్ట్రెంగ్త్ వచ్చింది, సిక్స్త్దేమో సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇవి థర్డ్ పార్టీ వారి యొక్క ఫీలింగ్స్. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలి, మీతోటి రీయూనియన్ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటూ ఉన్నారండి. ఎందుకు అనుకుంటూ ఉన్నారంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగా లేవు. థర్డ్ పార్టీని విపరీతంగా ఆరాధించారు, కానీ ఆరాధించడం వల్ల తను ద్రోహం అయితే చేసిందండి. థర్డ్ పార్టీ రిజెక్ట్ అనేది చేస్తుంది అన్నమాట, అదర్స్ పర్సన్స్ పైన చూపిస్తూ ఉందన్నమాట. సెకండ్ వన్ ఏమో త్రీ ఆఫ్ పెంటికల్. మీ పర్సన్ మిమ్మల్ని నిందించి అవమానించి డబ్బు పరంగా మీరు చీటర్స్ అని, అంటే డబ్బు కోసమే తనతోటి ఉంటున్నారని, మీకే ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనడం అయితే జరిగింది గతంలో. ఆ మాటలన్నీ కూడా ఆ పర్సన్ అయితే జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని తిట్టి అవమానించి హేళన చేసిన ఆ ప్రతి ఒక్క మాట అనేది తిట్టు, అది మిమ్మల్ని నిందించిన విధానం అదంతా కూడా తనకి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎలా బ్యాలెన్స్ చేయాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి కలిసి ఉండి మీ పిల్లలతోటి కలిసి సెలబ్రేషను, హౌస్ ప్లానింగ్ అవన్నీ కూడా చేయాలని తన మనసులో అయితే ఉన్నాయి. కానీ నాకు ఈ ప్లానింగ్స్ అన్నీ ఉన్నాయని చెప్తే మీరు ఇవన్నీ ఫేక్ అని అనుకుంటారని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అబద్ధమని మీరు అనుకుంటారని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి మీకు ఇద్దరికీ కూడా డివైడ్ అయ్యి అయితే ఒక టెన్ ఇయర్స్ అయితే ఎబో అవుతుంది, టెన్ ఇయర్స్ ఎబో అవుతుంది. ఇద్దరు మీరు కలిసి ఉన్నా కానీ కలిసి అంటే అది పూర్తిగా కలిసి ఉన్నట్లు కాదు, కలిసి విడిపోయినట్లు కాదు, అలా ఉంటుంది మీ situation, on and off situation. Me person వల్ల మీరు నిద్ర లేని రాత్రులు గడపడం జరిగింది. తను కూడా అంత హ్యాపీగా ఏం లేరు, షో మాత్రం చేస్తారు హ్యాపీగా ఉన్నట్టు. స్లీప్లెస్ నైట్స్ అనేటివి ఇద్దరు గడుపుతున్నారు, అంత సంతోషంగా ఎవరు లేరు. ఎప్పుడు కూడా ఒకరినొకరు నిందించుకోవడం, ఒకరి మొహం ఒకరు చూడాలంటేనే నచ్చదు. ఎందుకు అనంటే తనేమో థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటారు అన్న ఫీల్ మీ మైండ్లో అది పాతుకొని పోయింది. దానివల్ల మీరు తనని మీ యొక్క పర్సన్ లాగా ట్రీట్ చేయకపోవడం, ఎందుకంటే అక్కడ మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసి మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకు ఎలాంటి కేరింగ్ అనేది ఇవ్వలేదు, మీరు తన లైఫ్లో ఉన్నారన్న సంగతే తను మర్చిపోయారు అన్న ఫీల్ థాట్స్లో మీరు ఉండడం అయితే జరిగిందండి. అందువల్ల మీ పర్సన్ యొక్క ప్రవర్తనని, తన యొక్క తనని కూడా మీరు రిసీవింగ్ ఎలా చేసుకుంటారంటే, ఉన్నాడా అంటే ఈ వ్యక్తి ఉన్నాడు అనేలాగా మీరు కూడా రిసీవ్ చేసుకుంటారు. అక్కడ తప్పు తనది ఎంత ఉందో, తనని తనకేమో మీరు కేరింగ్ ఎక్కువగా చూపెట్టలేదు అన్న ఫీల్లో తను ఉన్నాడు, తనేమో మిమ్మల్ని పట్టించుకోలేదు అన్న ఫీల్లో మీరు ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ మిమ్మల్ని స్పై చెయ్యని అట్లే ఉంటారండి మీ వ్యక్తి. తను ఎక్కడికి వెళ్ళినా లేదా మీరు తనని వదిలిపెట్టి కొద్ది రోజులు మీ రిలేటివ్స్ ఇంటికా లేదంటే మీ యొక్క జాబ్ పర్పసా ఎక్కడికన్నా వెళ్తే మీ మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మిమ్మల్ని స్పై చేస్తూ తెలుసుకొని ఉంటారనమాట. అంటే మీరు కూడా తనలాగే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎంటర్టైన్మెంట్ అనేది చేయడానికి వెళ్తున్నారా, తనకి ఏదైనా ద్రోహం చేస్తూ ఉన్నారా అనేలాగా ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు తను ఎప్పుడు కూడా అది సరైన కేర్ అయితే ఇవ్వలేదు. తను చాలా తప్పు అయితే చేశారు, నమ్మక ద్రోహం అయితే చేశారు. మీకు అంటే ఎట్లా మీతోటి వండుకుంటేనే మీకు గుండె కోత అనేది మిగిల్చడం అనేది జరిగింది. ఆ ఆ వ్యక్తి ఎలా అంటే భూమి మీద జీవించి ఉన్న మీ దృష్టిలో మాత్రం జీవించి లేనట్లే. అలా మీరు అలా అనుకుంటున్నారని ఆ వ్యక్తికి కూడా తెలుసు. కానీ మీరు ఎందుకోసం కలిసి ఉంటున్నారంటే మీ లైఫ్లో ఉన్న కిడ్స్ కోసం మీరిద్దరు కూడా కలిసి ఉండడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సిచ్యువేషన్స్ ఏమైనా చేస్తే నేను మార్పు చేయగలుగుతానా అని తన మైండ్లో ఉంది. కానీ తను ఎందుకు అలా ఈగోగా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే తను తగ్గితే మీ ముందు ఫెయిల్ అయినట్టు, ఇక నా పర్సన్ దృష్టిలో నేను ఫెయిల్, ఆ వెళ్ళావు కదా ఎన్ని రోజులు థర్డ్ పార్టీ దగ్గరికి, అక్కడ జరిగిందా సన్మానం మంచిగా అని మీరు అంటారు. మీ యొక్క మాటల్ని ఫేస్ చేయడం తన వల్ల కాదు, తనకి తట్టుకునే శక్తి లేదు అనేది తన యొక్క ఇంటెన్షన్ అండి. అలాంటి వ్యక్తిత్వంతో మీ పైన ఫీలింగ్స్ తోటి మీ వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ తోటేమో equal give and take balancing అనేది మిస్ అవుతుందండి ఇద్దరు లైఫ్లో కూడా. ఒకరికొకరు పూర్తిగా సరిగా ఇచ్చుకోవడం లేదు. ఎమోషన్స్ అనేటివి చీటింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అది ఇద్దరికీ తెలుసు, వాళ్ళని వాళ్ళు చీటింగ్ చేసుకుంటూ ఉన్నారని ఇద్దరికీ కూడా. మీ యొక్క వ్యక్తికి పర్సనల్ లైఫ్ మీతోటి ఉంది, తనకి తన పర్సన్ తోటి కూడా అదర్ లైఫ్ ఉండడం అయితే జరిగింది. ఆ వ్యక్తి మీ తన పర్సన్కి ద్రోహం చేసింది, మీ వ్యక్తి మీకు ద్రోహం చేయడం అయితే జరిగింది. ఇద్దరు ఒక మీ లైఫ్లో నుంచి వెళ్ళి తన లైఫ్లోకి మీ వ్యక్తి వెళ్ళారు, తన తన పర్సన్ లైఫ్లో నుంచి వచ్చేసి మీ పర్సన్ లైఫ్లోకి థర్డ్ పార్టీ రావడం అయితే జరిగింది. ఇలా నమ్మక ద్రోహం చేసుకుంటూ బ్యాలెన్సింగ్ అనేది ఒకరినొకరు మేము ప్రేమించుకుంటున్నామని అనుకుంటున్నారు తప్ప వాళ్ళ మధ్యలో నిజమైన ట్రూ ప్రేమ అయితే లేదు. ఒకరి అవసరాలకు ఇంకొకరు, మీ పర్సన్ ఏమో తన దగ్గర ఫిజికల్ నీడ్ కోసం, మనీ కోసం వెళ్ళి ఉండొచ్చు. తను అలాగే ఫిజికల్ నీడ్ కోసం, తన యొక్క పోషణ, ఆర్థిక అవసరాల కోసం తను మీ పర్సన్ లైఫ్లోకి రావడం అయితే జరిగిందండి. అది ప్రేమతోటి మాత్రం కాదు. తను మీ పర్సన్ ఏమో మీ మీద ఉన్న కోపము, కసితోటి మిమ్మల్ని సాధించి తను ఒక స్టెప్పు ఏదో పైనకి వెళ్ళాను అని అనుకోవడం. అంటే కొందరు దృష్టిలో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటివి అదొక ఏంటంటే ఒక స్టేటస్ లాగా ఫీల్ అవుతారండి. అది స్టేటస్ కాదు. వాళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి వెళ్ళిన పర్సన్స్ కూడా వాళ్ళకి కూడా ఇంకా ఎన్ని ఎఫైర్స్ అయినా ఉండొచ్చు కదా. ఆ ఒక చిన్న అది మర్చిపోయి వీళ్ళు జీవితాలను అయితే చిన్న భిన్నం చేసుకోవడం అయితే జరుగుతుంది. బంగారం లాంటి లైఫ్ అయితే స్పాయిల్ చేసుకొని అంటే పక్కింటి పాచికూడు కోసం వీళ్ళు వెంపర్లాడుకుంటూ వెళ్తారండి. అలాగే మీ పర్సన్ కూడా మీ మీద కోపంతో, ద్వేషంతో చేయడం అయితే జరిగింది. తనకి లోపలనేమో ఇష్టం మీరంటే, బయటకు మాత్రం మీరంటే ఇష్టం లేదు. నువ్వు నా లైఫ్లో నువ్వే నా జీవితంలో ఉంటున్నావు, నువ్వు నాకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే మాట మీ వ్యక్తి అయితే పది మందిలో చెప్పారండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చెప్తారు. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని మాత్రమే డామినేషన్ చేస్తారు. మళ్ళీ ఎదుటి వ్యక్తులు ఎవరైనా చూసినప్పుడు మీ వ్యక్తి మీ దగ్గర ఎలా బిహేవ్ చేస్తారంటే మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసినట్టు బిహేవ్ చేయడం అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి థర్డ్ పార్టీకి అయితే చిన్న ప్రపోజల్ అయితే ప్రపోజల్ చేయడం, ఈ ప ఆ పర్సన్ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ ఇన్వైట్ చేయడం, అలా వాళ్ళ యొక్క ఇద్దరు లైఫ్ కలిసి ట్రావెల్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ కూడా హార్ట్ బ్రేక్ అనేది ఇద్దరికీ జరిగింది. వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. చీటింగ్ అన్న సంగతి వాళ్ళకి కూడా తెలుసు. ఇద్దరు కలిసి కూడా దేవుణ్ణి మొక్కుకుంటున్నారు మాకు న్యాయాలు జరగాలని. అంటే మరి వీళ్ళు కూడా వింత మనుషులు అండి. ఇద్దరు కూడా మీ వ్యక్తి ఉన్న థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళిద్దరూ కలిసి నిజమైన లైఫ్ పార్ట్నర్స్ అని పబ్లిసిటీ చేసుకోను లేరు. అలాగే మీతోటి కలిసి ఉండను లేరు. అంటే వీళ్ళది ఒక కార్మిక్ రిలేషన్ అండి. అందువల్ల అంటే ఆ కర్మబంధం అనేది ఉంటుంది కదా, కర్మ వదిలే వరకు వాళ్ళు అలాగే బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మీకు ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ట్రావెల్ చేసుకుంటూ వచ్చినా ఈ పెయిన్ అది వీడిపోయే వరకు అదొక ఇక శనిగ్రహం అనుకోవాలి. అది వదిలిపోయే వరకు మీరు ఈ పెయిన్ అనేది అయితే అనుభవించాల్సిందే, తప్పదు. మీ పర్సన్ థర్డ్ పార్టీ, మీ పర్సన్ దృష్టిలో థర్డ్ పార్టీ అయితే ఒక ఎంప్రెస్ క్వీన్ అనమాట. చాలా అంటే తనని చాలా కేరింగ్గా చూసుకుంటుంది, నాకు అన్నీ ప్రొవైడ్ చేస్తుంది, నన్ను తన పర్సనే అనుకుంటుంది అనే ఒక ఇల్యూజన్లో ఉన్నారు. అంటే భ్రమలో ఉన్నారండి మీ వ్యక్తి. అలాంటి ఫీలింగ్స్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు.
థర్డ్ పార్టీ ఎలా బిహేవ్ చేస్తుందంటే మీ పర్సన్ని జస్ట్ యూటిలైజ్ అయితే చేసుకుంటుంది. అది ఈ సరైన తెలివైన పర్సన్కి అయితే అర్థం కావడం లేదు. స్ట్రెంగ్త్ కార్డు, ఇద్దరు కూడా ఆ నిజమైన పార్ట్నర్స్ అని ఎక్స్పోజ్ చేసుకోవడానికి సొసైటీలో ఇద్దరికీ కూడా ధైర్యం అయితే లేదు. వాళ్ళు జస్ట్ ఫోన్లోనైనా వాట్సాప్లోనైనా లేదంటే ఇన్స్టాలో, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఎలా పెట్టుకుంటున్నారంటే పోస్ట్ పెట్టామంటే అది ఎవరో చూస్తారు, దానివల్ల వాళ్ళకు నో యూజ్. మేము ఎక్కడ ఉంటున్నామో ఆ కమ్యూని ఆ లొకాలిటీలో అయితే మా లైఫ్ మాది, మా పర్సన్ లైఫ్ మా పర్సన్ది అనేలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అవి కూడా ఆ వీళ్ళు ఏంటంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు చూస్తున్నారు కాబట్టి అలా పెట్టేసి ఇతరుల వ్యక్తులు నేర్పించడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ కూడా అలాగే స్టేటస్లు పెట్టుకోవడం, సోషల్ మీడియాలో హ్యాపీగా ఉన్నట్టు ఎక్స్పోజ్ చేయడం అయితే చేశారు. అది మిమ్మల్ని నేర్పించాలి, మీకు హార్ట్ బ్రేక్ చేయాలి అనే విధంగా అయితే చేయడం అయితే జరిగిందండి. అది నిజమైన ప్రేమ అయితే కాదు. అది మీరు నమ్ముతూ ఉంటే మిమ్మల్ని ఒక పిచ్చి వాళ్ళని చేయడం, అంటే మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేసే ఉద్దేశం ఏంటంటే థర్డ్ పార్టీ చెప్తుంది అనమాట మీ పర్సన్కి, మీ యొక్క వ్యక్తిని ఇలా చేయి అలా చేయి అనేసి. మీ యొక్క వ్యక్తి యొక్క థర్డ్ పార్టీ కూడా మీకు చాలా దగ్గరలో చాలా నియర్గా అయితే ఉండడం అయితే జరిగిందండి. ఆవిడ చెప్పినట్టుగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది, ఆ వ్యక్తి కూడా స్పైయింగ్ అనేది చేస్తుంది. తను చెప్పినట్టుగా మీ వ్యక్తి మిమ్మల్ని ఆట ఆడించాలి, అది తను చేయాలనుకున్నది మీ పర్సన్ తోటి చేపిస్తుంది అనమాట. అది మామూలుగా చుట్టూ ఊర్లలో జనాలకి లేదంటే మీరు ఎక్కడ కమ్యూనిటీలో ఉంటున్నారో వాళ్ళకైతే పెద్దగా తెలియదు. ఆ సోషల్ మీడియా ఎవరో చదువుకున్న వాళ్ళు, ఇప్పటి యంగర్స్ పిల్లలు మాత్రమే యూజ్ చేస్తారు. వాళ్ళు చూసినా పెద్దగా పట్టించుకోరు. అంటే ఇలాంటివి పెట్టడం వల్ల దీని గురించి మీకు అవగాహన ఉన్న వాళ్ళేదో పోస్ట్ పెట్టారు, వాళ్ళేదో పిక్కు పెట్టారని మీరు భయపడ్డం తప్ప వాళ్ళ లైఫ్లో నిజమైన ట్రూ ప్రేమ అయితే లేదు. మీరు భయపడాల్సిన పని కూడా లేదు. ఇద్దరిని థర్డ్ పార్టీ కూడా మీ వ్యక్తిని రిజెక్ట్ చేసే సిచ్యువేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రాబోతుంది. మీరు పెద్దగా భయపడాల్సిన పని లేదు. అంటే మా జీవితం ఎటు వెళ్తుందో, ఏమైపోతామో, మేము కలిసి ఉంటామా, పిల్ల పాపలతోటి మేము చూస్తామా మంచి రోజులు అనే ఒక ఆతురత మీలో ఎంత ఉంటుందో, మీరు జీవించి ఉండేది కూడా మీ పర్సన్ తోటి ఏదో హ్యాపీనెస్ మంచి రోజులు చూస్తామని కాదు. మీరు ఇంత మాత్రం కూడా లేకుండా ఉంటే మీ పిల్లల యొక్క లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుంది. వాళ్ళ యొక్క కెరీర్ కోసమే మీరు ఈరోజు ప్రస్తుతం జీవించి ఉన్నారండి. మీకంటూ కూడా మంచి రోజులైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తాయి. బాధపడకండి. మీ వ్యక్తి వల్ల మీరైతే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆ వ్యక్తి కూడా డిస్టర్బ్ అవుతున్నారు. డిస్టర్బ్ అవడం వల్లనే థర్డ్ పార్టీ తోటి స్పెండ్ చేసినట్టు, చాలా హ్యాపీగా ఉంటున్నట్టు, థర్డ్ పార్టీ యొక్క ఇంటిలోనే కూడా స్పెండ్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. బట్ అలా క్రియేట్ చేస్తూ ఉన్నారు. అది తనకు చెప్పడం అలా చెప్తూ ఉన్నారు. అక్కడ నిజంగా ఉన్నారా లేదా అనేది మీరైతే పర్టికులర్గా వెళ్ళి అయితే చూడలేదు. మీరు అదే భ్రాంతిలో ఉండాలి. మీకు ఇంకా ఎక్కువగా ఏంటి ఒక విధమైన డిప్రెషన్ స్టేట్ అనేది తేవడమే టార్గెట్గా థర్డ్ పార్టీ కూడా పెట్టుకుంది. తను చాలా క్లెవర్ అండి. మీరు పూర్తిగా లేకుండా పోతే, అంటే మీరు తన పైన ఒక నింద లాంటిది వేశారని, మీ వ్యక్తికి తనకు అక్రమ సంబంధం ఉందని మీరు చెప్పారని ఆ పర్సన్ మిమ్మల్ని అయితే పగబట్టడం అయితే జరిగింది. అలా చేశారు కాబట్టి తను ఏంటంటే మీ లైఫ్ని స్పాయిల్ అనేది చేయాలి, మీకు ఎలా మీ లైఫ్లో సంతోషం అనేది ఉండొద్దు, మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటే అది చూసి తను ఆనందించాలి అనేలాగా. తను చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. ఎంప్రెస్ వచ్చింది, చాలా తెలివైంది, చాలా అందగత్తె కాబట్టి ఇలాంటి సూపర్ పనులన్నీ కూడా చేస్తుంది. మీరు బాధపడకండి, మీకంటూ కూడా మంచి రోజులైతే రావడం అయితే జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. రాశుల పరంగా మీనరాశి, తులారాశి, ధనస్సు రాశి, మిథున రాశి, మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే ఏవేవి వస్తాయో కూడా చూద్దామండి. ట్వంటీ సిక్స్, థర్టీ అండి, three zero thirty, three, twenty eight, twenty three, fifteen, twenty one, twenty eight, ten, thirteen, two, one, seventeen, twenty two, eighteen, four ఇవి రావడం అయితే జరిగిందండి డేట్ ఆఫ్ బర్త్లు. లెటర్ వైజ్ చూసినట్లయితే ఎస్ లెటర్ అండి, T letter, E letter, X letter, K letter, O letter, I letter, W letter, A letter, G letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏమైనా సమాచారం తెలవడం అంటే తన యొక్క యోగక్షేమాలే కానీ, తను మీ లైఫ్లోకి వచ్చే సిచ్యువేషన్స్ కానీ ఎప్పుడు ఉన్నాయి అనేది చూద్దాం. ఫిబ్రవరి అండి, next year February, July two weeks, April, June three weeks, one week అండి, వన్ వీక్, డిసెంబర్, జనవరి ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో కూడా చూద్దాము.
It's up to you. మీరు మీ థర్డ్ పార్టీ మీ వ్యక్తి ఇద్దరు కలిసి మిమ్మల్ని ఎంత డౌన్కు తొక్కేయాలని అనుకున్నా మీరు మాత్రం అలాగైతే ఉండరు. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సను. మీరు అనుకున్న వేళలో మీ కెరీర్ అయితే ఉంటుంది. Don't worry అండి. వ్యూవర్స్కి ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టుకోండి. వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీరు ఆలోచించినా వాళ్ళు అలాగే ఉంటారు. మా మీరు ఆలోచించకున్నా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉంటారు. ఆ బంధం అనేది కూడా చాలా రోజులు ఉండదు. కర్మ అనేది అది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. కాబట్టి మీరు మీ పైన ఫోకస్ అనేది ఎక్కువగా పెట్టుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. రిమైన్ పాజిటివ్. మీరు అనుకుంటారు కదా, ఇక మా లైఫ్లో అంతా నెగిటివిటీ చూసాం, ఇక మేము పాజిటివిటీ ఏం చూస్తాం, అయిపోయింది, మా పర్సన్ వాళ్ళతోటే కంటిన్యూగా ఉంటారు, మాకు టోటల్గా మా జీవితాలను నాశనం చేశారని మీరు అనుకుంటారు కదా, అలా అస్సలు అనుకోకండి. ఆ దేవుడు అనేవాళ్ళు పైన ఉంటారు. వాళ్ళ కర్మ వాళ్ళకు వస్తుంది. మీ యొక్క మంచి అనేది తిరిగి మీకు రావడం అయితే జరుగుతుందండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి ఎంజాయ్గా అయితే ఉండబోతూ ఉన్నారు. Don't stop. మీరు ఏదైనా చేయాలని అనుకుంటే అది చేయకుండా ఆగిపోకండి, చేయండి, ముందుకైతే వెళ్ళండి. మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. You are ready. మీరు ఏం జరిగినా ప్రతి దానికి కూడా సిద్ధంగా ఉండండి. అంటే మీ లైఫ్లో పాజిటివ్ జరిగినా నెగిటివ్ జరిగినా ప్రతి దానికి మీరు తట్టుకొని ఇప్పటిదాకా నిలబడ్డారు, ఇకపైన కూడా ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. వాకింగ్ అవే, కొన్ని సిచ్యువేషన్ల నుంచి ముందుకు వెళ్ళిపోండి, అలాగే ఉండిపోకండి స్టేబుల్గా అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు తెలిసింది చాలా తక్కువ. ఆ వ్యక్తుల గురించి, ఆ పర్సన్స్ గురించి మీ యొక్క మీకు తెలవాల్సిన సమాచారం ఎంతో ఉంది. దాన్నే మీరు మైండ్లో పెట్టుకొని అయితే ఉండకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. దీంట్లో థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.